Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. మనం ఎలక్షన్ హాట్ సీజన్లో ఉన్నాం. ఎక్కడ చూసినా ఈ అంశం గురించే ఎన్నో రకాల మాటలు వింటూ ఉన్నాం. క్రైస్తవులుగా మన బాధ్యత ఏంటి, మనం ఎవరికి Vote వేయాలి, ఎందుకు Vote వేయాలి అనే అంశాన్ని లేఖన ఆధారంగా ఈరోజు మనం నేర్చుకుందాం. దేవుని యొక్క వాక్యం ప్రకారం ఒక 7 విషయాలు బైబిల్ మనకి బోధిస్తూ ఉంది. మొదటిగా తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనములో, మన భక్తి సంపూర్ణమగునట్లుగాను, మాన్యత కలిగి నెమ్మది కలిగి సుఖముగా ఉండునట్లుగాను, అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించండి అని బైబిల్ చెప్తా ఉంది. నిజమే ప్రియులారా, మనము ప్రార్థించవలసిన మొదటి బాధ్యత మనం కలిగి ఉన్నాం. ఇక రెండో విషయానికి వస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ప్రకారం మన పై అధికారులకు, అధిపతులకు, రాజులకు మనం లోబడి ఉండాలని బైబిల్ చెప్తా ఉంది. వాళ్ళు ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టినా, వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మనం తప్పకుండా వాళ్ళకి లోబడాలి అని బైబిల్ చెప్తా ఉంది. ఇకపోతే మూడో విషయానికి వచ్చేసరికి రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనం నుండి మనం చదివితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి అధికారి దేవుని చేత నియమించబడుతున్నాడని. దేవుడు నియమించకుండా ఏ అధికారము ఎవరికి ఇవ్వబడలేదట. నిజమే, బైబిల్లో దానియేలు గ్రంథంలో 4వ అధ్యాయం 26 మరియు 32 వచనాలు చదివితే, సర్వోన్నతుడైనటువంటి దేవుడు మానవుల రాజ్యం పైన అధికారము గలవాడై ఆయన ఎవరిని నియమించునో వారిని నియమించునని దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం ప్రకారం మనం చూస్తే, మహోన్నతుడైన దేవుడు తాను మానవుల రాజ్యములను ఏలుచున్నాడని, ఆయన ఎవరిని స్థాపించగోరునో వారినే స్థాపిస్తాడని మనం చదువుతాం. దేవుడు నియమించకుండా ఏ ప్రభుత్వము నియమించబడలేదు. దేవుడే అందరికీ ఆయన ప్రభువే ఉన్నాడు. ప్రియులారా, ఒకవేళ మాట వినకపోతే గద్దె దింపి గడ్డి తినిపిస్తాడు. అంతేకాని మనం ఈ విషయంలో దేవుడు నియమం లేదని, దేవుడు హ్యాండ్ లేదని మనం అపార్థం చేసుకోకూడదు. కాబట్టి ఖచ్చితంగా నియమించేవాడు దేవుడు అని గుర్తించాలి. నాలుగో విషయానికి వస్తే, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో 3వ వచనంలో వారు దేవుని పరిచారకులని రాయబడింది. పరిచారకులు అంటే మినిస్టర్స్. మినిస్ట్రీ అంటే పరిచర్య, మినిస్టర్ అంటే పరిచారకులు. మినిస్టర్ గారు అనగానే మనం అనుకుంటాం మంత్రి గారు అని. కానీ బైబిల్ లాంగ్వేజ్లో అయితే మినిస్టర్ అంటే పరిచారకుడు, మినిస్ట్రీ అంటే పరిచర్య. కాబట్టి ఈ యొక్క మినిస్టర్స్ అందరూ కూడా దేవుని చేత నియమించబడిన పరిచారకులని, దేవుడు వాళ్ళకి అప్పగించిన ఆ పనిలో వారు పని కలిగి ఉన్నారని బైబిల్ సెలవిస్తుంది. ఇకపోతే ఐదో విషయం, అదే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం ప్రకారం చూస్తే వారు దేవుని సేవకులట. దైవజనులైనటువంటి మనం ప్రత్యక్షంగా దేవుడి సేవ చేస్తూ ఉంటే రాజకీయ నాయకులు పరోక్షంగా వాళ్ళు దేవుడి సేవ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు దేవుడి సేవకులు అని చెప్పి బైబిల్ చెప్తుంది. ఆరో విషయానికి వస్తే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం ప్రకారం మనం పన్ను చెల్లించాలి. ఎందుకంటే మనం చెల్లించే పన్నును బట్టి వాళ్ళు నిశ్చయముగా మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు. పన్ను చెల్లిస్తున్నాం కాబట్టే మనం అడగడానికి సరిపోతాం. యేసుప్రభు అంటాడు, కైసరుది కైసరుకు, దేవుడిది దేవుడికి ఇవ్వండి. మీరు ఎవరికి కూడా రుణపడి ఉండకండి, ఎవరి రుణాలు కూడా ఉంచుకోకండి అంటాడు. నిజమే ప్రియులరా, మనం దేవుని పేరట నమ్మకస్తులుగా సాగిపోవాలి. ఇక ఏడో విషయానికి వస్తే తీతు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో మనము ఏ పార్టీని కూడా దూషించకూడదు, ఏ అధికారులను కూడా దూషించకూడదు. ఎందుకంటే వాళ్ళు దేవుని చేత నియమించబడ్డారు కదా. వారు ఒకవేళ చెడ్డవారైనా సరే వాళ్ళని దూషించకూడదు, దేవుడే వాళ్ళని చూసుకుంటాడు. కాబట్టి మనము మన వంతు చేయాల్సింది ఏంటంటే, ఒకటి ప్రార్థన చేయాలి, 2 వారికి లోబడాలి, 3 దేవుడే వాళ్ళని నియమించాడని గుర్తించాలి, 4 వారు దేవుని పరిచారకులను తెలుసుకోవాలి, 5 వారు పరోక్షంగా దేవుడు సేవ చేస్తున్నారని వాక్యానుసారంగా గుర్తించాలి, 6 మనం పన్ను చెల్లించవలసిన వారమై ఉన్నాం, 7 ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని దూషించకూడదు. మొదటి పేతురు 2:15-16 వచనాలు చూస్తే ముష్కరులైనటువంటి యజమానులు ఉన్నను దేవుడే చూసుకుంటాడని వారికి లోబడి ఉండండి అని చెప్పాడు. ఇక ఫైనల్గా వచ్చేసరికి ఇంతకీ మనం ఓటు ఎవరికి వేయాలి అంటూ ఆలోచిస్తే దేవుని యొక్క వాక్యంలో నిర్గమకాండం 18వ అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా రాసుంది. అదేదనగా, మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యమును, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుష్యులను ఏర్పరచుకొని నియమించాలి. ప్రియులారా గమనించండి, మనము నియమించాల్సినటువంటి వాళ్ళు, ఎన్నుకోవలసిన వాళ్ళకు ఉండాల్సినటువంటి లక్షణాలు బైబిల్ ప్రకారం ఒకటి, సామర్థ్యము కలిగి ఉండాలి. సామర్థ్యం ఎవరికి ఉంది? మన దేశం సుభిక్షంగా ఉండడానికి, మన రాష్ట్రం మంచిగా ఉండడానికి ఎవరికి మనం నాయకత్వం అప్పచెప్తే సామర్థ్యం ఉందో మనం గుర్తించాలి. దేవుడి మీద ఆధారపడితే సరిపోదు, దేవుడు మనకు కూడా కొంత బాధ్యతను ఇచ్చాడు.
ఆ బాధ్యత ఏంటంటే మనము సామర్థ్యం కలవారు ఎవరు అన్నది ఆలోచించాలి. మీకు తెలుసా, గతించిపోయిన 5 సంవత్సరాల పరిపాలనను బట్టి ఈరోజు 2,000 లక్షల కోట్లు అప్పుల్లో మనం ఉన్నామని మన నివేదిక లేకపోతే ఆయా రిపోర్ట్స్ మనకి తెలియచేస్తున్నాయి. ఎయిడ్స్లో మనమే మొదటి స్థానంలో ఉన్నామట. లంచగొండితనంలో మనమే మొదటి స్థానంలో ఉన్నామట. మాఫియాల విషయంలో, ఇసుక మాఫియా విషయంలో, ఇలాంటి అనేక స్కాముల విషయంలో మనమే మొదటి స్థానంలో ఉన్నామట. ఆలోచించండి, ఇప్పుడు 2,000 లక్షల కోట్ల నుండి ఎవరు మనల్ని విడిపించగలరు? ఆ సామర్థ్యం ఎవరికి నాయకత్వం ఇస్తే వాళ్ళు దాన్ని సామర్థ్యం కలిగిన వారిగా ఎవరు దాన్ని సాధిస్తారు? ఆలోచించాలి. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఎక్కువైపోయాయి. ఎక్కడ చూసినా మోసాలు, అన్యాయాలు, అక్రమాలు ఎక్కువైపోయాయి. వాస్తవాలు మీ కళ్ళ ముందే కదులుతున్నాయి. ఆలోచించండి, ఇప్పుడు మనల్ని విడిపించగలిగిన సామర్థ్యము గలవాడు ఎవడు? ఆలోచించండి. ఇప్పటికే ఒక గవర్నమెంట్కి అప్పచెప్పాం, 2,000 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకే మళ్ళీ అప్పచెప్తే మరో 5 ఏళ్లలో ఈ అప్పు వాళ్ళు నుంచి విడిపించగలరా? లేక ఈ 2,000 లక్షల కోట్లు 5,000 లక్షల కోట్లుగా మార్చుతారా? ఏంటి పరిష్కారం? ఆలోచించండి. రెండోది, బైబిల్ చెప్తుంది దైవభక్తి గలవారు అని. దేవుని భక్తి ఎవరికి ఉంటుందో వాళ్ళు పాపానికి భయపడతారు. దేవుడికి భయపడి పాపాన్ని చేయడానికి ఆలోచిస్తారు. దైవభక్తి లేనివాడు ప్రజలకు మాయమాటలు చెప్తాడు, మోసం చేస్తాడు. ఈరోజు 5 నిమిషాలు మనం ఆలోచించకుండా ఈ ఓటు వేయడం వల్ల రేపు 5 సంవత్సరాలు మనం బాధపడేలా చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం ఎన్నుకోవాల్సిన వాళ్ళల్లో దైవభక్తి ఎవరికి ఉంది, దేవుడికి ఎవరు భయపడుతున్నారు, నిజంగా ప్రార్థన చేసుకుని భక్తి చేస్తూ ఎవరైనా దేవుడికి ఇష్టలుగా బ్రతకడానికి దేవుడికి అనుకూలంగా బ్రతుకుతున్నారా? ఆలోచించి నిర్ణయం తీసుకుందాం. మూడోది, సత్యమును గురించి ఆసక్తి కలిగి ఉండాలి. అబద్ధానికి లొంగిపోయేవాళ్ళు కాకూడదు. సత్యాసక్తులు ఎవరు? ఎవరు సత్యం కొరకు పోరాడతారు? ఎవరు నిజంగానే తమ క్రియల్లో సత్యాసక్తులుగా కనుపరుస్తున్నారు చూడాలి. నాలుగో విషయం, లంచగొండితనం లేని వాళ్ళు అని బైబిల్ చెప్పింది. ప్రియులారా, ఈరోజు ఎవరైతే మనకి లంచం ఇస్తున్నారో రేపొద్దున వాళ్ళు మన పనులు చేయడానికి మనల్ని కూడా లంచం అడుగుతారు. గతంలో నీకు లంచం ఇస్తే నీ ఓటును అమ్మేసుకున్నావు, అందుకే 5 సంవత్సరాలుగా ఏ పని చేసుకోవాలన్నా నువ్వు లంచం పెడితేనే కానీ పనులు అవ్వడం లేదు. వద్దండి, లంచం తీసుకోవద్దు, లంచానికి చోటివ్వద్దు. దేవుని యొక్క వాక్యం ప్రకారం నిర్గమకాండం 23 అధ్యాయం 8వ వచనం, ద్వితీయోపదేశకాండం 16 అధ్యాయం 19వ వచనం ప్రకారం చూస్తే లంచం తీసుకోవడం వల్ల జ్ఞానుల మనోనేత్రాలు నాకు గ్రుడ్డితనం కలుగుతుందట. న్యాయమును త్రిప్పివేస్తామట. నీతిని మనం అపార్థం చేసుకుంటామట. జాగ్రత్త, లంచం తీసుకోవద్దు. ఒక పూట కూటి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నట్టు క్రైస్తవుడా నువ్వు లంచం తీసుకోవడం వల్ల, నీ ఓటును అమ్ముకోవడం వల్ల ఈ శాపం మరో 5 ఏళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ వరకు నీకు భరించక తప్పదు. కాబట్టి లంచం తీసుకుని ఒక 5 ఏళ్ళు బాధపడే కంటే అంతలో ఖర్చు పెట్టే ఉండేటువంటి ఒక పూట కూటి అన్నట్టుగా నువ్వు తీసుకునే లంచం ఏపాటిది? 500 అయినా 1000 రూపాయలైనా, ఒకవేళ అవి 3000, 4000, 10,000 అయినా సరే అలా లంచం ఇచ్చే వాళ్ళు చాటుగా నీకు లంచం ఇస్తున్నప్పుడు అవి ఆ పూటకో లేకపోతే ఆ వారంలోనో ఖర్చు అయిపోతాయి. కానీ ఆ శాపం నీ మీద ఒక 5 ఏళ్ళ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఎలక్షన్ వరకు ప్రాయశ్చిత్తం ఉండదు. కొంతమంది అనుకుంటారు వాళ్ళు ఇస్తే డబ్బులు తీసుకుని దేవుడికి చేయొచ్చుగా, దేవుడు మందిరంలో కానుక వేయచ్చు. కానీ వద్దు, లంచం సొమ్ము దేవుడి మందిరంలో ఇవ్వకూడదు. బైబిల్లో ఒక అతను 30 వెండి నాణ్యాలకు యేసుప్రభుని అమ్మేసుకున్నాడు. ఆ డబ్బులు పట్టుకొచ్చి మందిరంలో పడేస్తే, అబ్బే ఇలాంటి లంచపు సొమ్ము మందిరంలో కుదరదు అని చెప్పి వాళ్ళు దాన్ని బయటికి పంపించి కుమ్మరివాని పొలం కొన్నారు. మీకు తెలుసు కదా. కాబట్టి వద్దండి. క్రైస్తవుడా, ఈ ఒక్కసారి ఒక పరీక్ష నీకు ఇవ్వబడింది. ఈ పరీక్షలో నువ్వు దేవుడి కొరకు నిలబడతావా? ఒక పూట కూటి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నట్టు ఈరోజు నువ్వు లంచానికి లొంగిపోయి నీ ఓటు నమ్మేసుకుంటావా? ఆలోచించుకో. ఆలోచించి లంచానికి దూరంగా ఉండు. ఎవరు ఎంతమంది ఇస్తానన్నా మేము యేసుప్రభుని నమ్ముకున్నాం కాబట్టి మాకు వద్దండి అని చెప్పండి. ఇవ్వడం తప్పని కూడా వాళ్ళని హెచ్చరించండి. అంతేకాని దేవుడి కోసం ఈరోజు నిలబడలేకపోతే నీకోసం దేవుడు కూడా నిలబడడని జ్ఞాపకం చేసుకో. వాళ్ళు చేసిన పాపానికి దేవుడు వాళ్ళకి ఎలాగా గడ్డి తినిపిస్తాడు, వాళ్ళకి ఎలాగా బుద్ధి చెప్తాడు. కానీ దేవుని నమ్ముకున్న నువ్వు దేవుడికి చెడ్డ పేరు ఎందుకు తేవాలి? క్రైస్తవుడిగా ఈ ఎలక్షన్ సీజన్లో లంచం తీసుకోకుండా స్వచ్ఛందంగా, ప్రార్థనాపూర్వకంగా, వాక్యానుసారంగా నీ ఓటును సద్వినియోగం చేసుకుని నీవు దేవుని ఆశీర్వాదానికి పాత్రుడవుకము. కారణం ఏంటో తెలుసా? దేవుని నామమును బట్టి చూపిన ప్రేమను ఆయన మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎవరి రుణాన్ని ఉంచుకోడు. దేవుడి కొరకు నువ్వు నిలబడితే తప్పక దేవుడు నీ పక్షంగా నిలబడతాడు. దేవుడు ఈ వాక్యము ద్వారా నిన్ను బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.